అందరికీ నమస్కారము. మాది నారాయణపురం, జనగామ జిల్లా. నా పేరు పవాడి భద్రయ్య. నేను ఎక్కువ కూరగాయల మీదనే దృష్టి పెట్టుకొని ఇప్పుడు ఒక దాదాపు 40 సంవత్సరాల నుంచి నేను 10th వరకు చదువుకున్నాను. 10th కాకముందు నుంచే నేను కూరగాయల మీద నడుస్తుంది. దాని గురించి ఇక చెప్పనవసరం లేదు. కూరగాయల గురించి మొత్తం నాకు అనుభవం బాగున్నది. ఎక్కువ మంచిగా సంపాదించుకోవచ్చు. తక్కువ పని తక్కువ కష్టంతో కానీ ఎక్కువ సంపాదించుకోవచ్చు. తక్కువ జాగా ఉన్న వాళ్ళు చేసుకోగలరని మేము మనవి చేస్తున్నాం.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరీష్, visiontv. ముందుగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి visiontv YouTube ఛానల్ని. ఈరోజు మరికొత్త సరికొత్త వీడియోతోని మీ ముందుకు వచ్చాను. తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపుర గ్రామంలోని గత 10 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా కొత్తిమీర పండించడం జరిగింది భద్రయ్య గారు. మరి ఒక అర్ధ ఎకరంలోనే దాదాపు ఒక 2 నుంచి 4 క్వింటాల కొత్తిమీర తీయడం అయితే జరిగింది. ఏ విధంగా తీయడం జరిగింది, అదేవిధంగా ఎలాంటి పద్ధతులు అనుసరించాడు, పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మీరు ప్రత్యేకంగా కొత్తిమీర పెంచడానికి ముఖ్య కారణం ఏమై ఉంటుంది?
మనము మొదలు దిక్కుని తయారు చేసుకోవాలి. దిక్కి
అంటే మీరు ఇన్ని పంటలు ఉన్నాయి కదా, కొత్తిమీర ఎందుకు ఎంచుకున్నారు?
కొత్తిమీర ఒకటి జర తక్కువ రేటు తోటి ఎక్కువ, తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ వస్తే లాభం ఉంటుంది. అదేంటంటే మెంతి కూర సుధా అంతే ఉంటుంది. అన్నిటి మన తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం ఉంటుంది. అంతా ఒక మెంతి కూర అంటే ఒక 20 రోజులలోనే మనకు పంట చేతికి వచ్చేస్తుంది. కొత్తిమీర అయితేనే ఒక నెల రోజులు టైం పడుతుంది, నెల నెల 15 రోజులు టైం పడుతుంది. అది ఇప్పుడు హైబ్రిడ్ వచ్చింది, కోసినా కొద్ది సుత మళ్ళీ వస్తుంది. ఈ దానితోటి మనకు మంచి లాభం ఉంది. ఇంకా వేరే పాలకూర సుత అంతే, కలగూర అంతే. అన్ని మనం ఎట్లా చేస్తున్నాం అంటే ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి నేను మందులు లేకుండా చేస్తున్నా. మాది బచ్చన్నపేట మండలం, గ్రామం నారాయణపురము. నేను చుట్టుముట్టు ఊళ్ళో పండి సుత నేను కూరగాయలు అమ్ముతున్నా, ఆకుకూరలు ఉన్నాయి.
మొదటగా మీరు ఎంత పెట్టుబడితోని మొదలు పెట్టారు?
పెట్టుబడి అంటే దాన్ని బట్టి మనం భూమిని బట్టి మనం చేసుడు బట్టి పెట్టుబడి ఉంటుంది. మామూలుగా చేస్తే తక్కువ పెట్టుబడితో ఒక 4,000 5,000తో నడుస్తుంది. ఎన్పిఎం పద్ధతులు అంటే పెట్టుబడి ఏముండదు, అన్ని పంచపత్ర కషాయాలు కొట్టాలి, జీవామృతం కొట్టాలి, ఆవు మూత్రము, ఆవు పెండ ఇసుంటి రకాలు చేస్తే మనకు తక్కువ పెట్టుబడి ఉంటుంది. ఇక వేరే ఎక్కువ పెట్టుబడి అంటే మనకు మళ్ళా కెమికల్గా పోవాల్సి వస్తుంది. కెమికల్గా పోతే వేరే పద్ధతిగా ఉంటాయి కూరగాయ చెట్లు. ఇవి మన మందులు లేకుండా తింటాం కాబట్టి మన ఆరోగ్యానికి మంచిది, మనకు శరీరానికి సుత మంచిది.
ఇంకొకటి, ఇప్పుడు సీజన్ వైజ్గా పంటలు ఉంటాయి. ఇప్పుడు చెప్పాలంటే వర్షాకాలం వచ్చినట్లయితే ఒక మొక్కజొన్న అలాంటివి. మరి కూరగాయల్లోని రకరకాల పద్ధతులు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు స్టార్టింగ్గా ఇప్పుడు కొత్తిమీర స్టార్టే, బెండకాయ స్టార్టే, గోరుచిక్కుడుకాయ, బీరకాయలు, సుక్క కూర, మెంతి కూర. ఇప్పుడు అన్నిటికీ నారు పోసుకున్నాం మేము. వంకాయ నారు పోసినాం, టమాటా నారు పోసినాం, మిరప నారు పోసినాము. ఇవన్నీ ఒక 20 రోజులలో నెల రోజులలో నాటేయవలసిందే. అట్లా
అంటే ఏ కాలంలో విత్తనాలు పెడితే మంచి పంట వచ్చే అవకాశం ఉంది?
మనకు బాగా జనవరిలో వస్తుంది. జనవరి నెలలో పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. చలికి అప్పుడు ఆకుకూరలు బాగా వస్తాయి. ఇప్పుడు జర వర్షాలు పడతాయి కాబట్టి తక్కువ వస్తుంది పెట్టుబడి ఖర్చు మనకు ఖర్చు వచ్చి మళ్ళీ పంట తక్కువ దిగుబడి వస్తుంది. మనకి ఏమున్నా మన సంక్రాంతి కూడా వర్షాలు గుంజుకుంటాయి కాబట్టి అప్పుడు బాగా వస్తుంది. ఇక పాలకూర కానీ మెంతికూర కానీ కొత్తిమీర కానీ హైలెస్ వస్తుంది. అప్పుడు తక్కువ పెట్టుబడితోనే అయిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో చాలా మంది ఇప్పుడు లాంగ్ టర్మ్ అంటే ఇప్పుడు పత్తి కానీ వరి కానీ అవి ఒక 6 నెలలకు అలాంటి టైంలో వచ్చే పంటలు. ఇవి మన కూరగాయలు అనేటివి ఎప్పటికప్పుడే ఇన్కమ్ జనరేట్ అయ్యేటివి. కాబట్టి మొదటగా రైతులకు, రైతన్న సోదరులకు కానీ మొదటిసారిగా కూరగాయలు పండించుకునేందుకు ఎటువంటి పద్ధతులు తీసుకోవాలి, అదేవిధంగా భూమిలో ఎటువంటి సాంద్రతను ఎంచుకోవాలి?
మనము భూమిని ఫస్ట్ మొత్తం మంచిగా దిక్కి దున్నుకోవాలి. దున్నుకున్న తర్వాత మన ఇది వరి కంపోస్ట్ ఎరువు, గోదల పెండ కానీ ఏది కానీ మంచిగా వేసి దిక్కుని బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత నువ్వు ఏ కూరగాయలు కానీ బెండిత్తులు కానీ ఏది బీరిత్తులు కానీ సొరకాయత్తులు కానీ ఏది పెట్టినా హై క్లాస్ వచ్చేస్తాయి. నీకు రాదన్న ముచ్చటే ఉండదు. మనం అడుగో గడ్డి ఇదిగో నీళ్ళు అంటే కుదరదు. మంచిగా మనం భూమిని పొతం చేసిన తర్వాత పెండ వేసిన తర్వాతనే చెట్టు పెట్టుకోవాలి. మళ్ళీ వాటర్ సప్లై ఉండాలి. వాటర్ సప్లై ఉన్నట్టు డ్రిప్కి పెట్టినా సూపర్ వస్తుంది. ఇంకా డ్రిప్ ఉండాలి. డ్రిప్ పెట్టుకుంటే వస్తుంది, మంచిగా వస్తుంది. దాని గురించి ఇప్పుడు మనకు దాదాపు 30 ఏళ్ళ అనుభవం ఉన్నది. మనం ఇప్పుడు 60 ఇయర్స్, మన తక్కువ ఏం లేదు. మంచిగానే కూరగాయలు కాపిస్తున్నాను, నేను మంచిగానే చేస్తున్నాను. కానీ కొంచెం వాటర్ ప్రాబ్లం సార్ మనకు అట్లా.
అంటే ఇక వేరే పంటల సైడ్ మీరు వెళ్ళలేదు.
ఎందుకంటే వేరే సైడ్స్ తెలుస్తుంది మనకు. పత్తి పెడతాము, మొక్కజొన్న వేస్తాము, వరి పెడతాము, అన్నీ చేస్తాం. కానీ మనకి ల్యాండ్ చాలా లేదు కదా, ఉన్నది కాబట్టి కొద్ది దాంతో దాన్ని మెయింటెనెన్స్ చేస్తాం.
ఇంకొకటి, ఇప్పుడు ఒక ఎకరం అర్ధ ఎకరం ఉన్న వాళ్ళకు ఎటువంటి పంటలు వేస్తే మంచిగా ఉంటది?
పెట్టుకుంటే ఈ కూరగాయలు పెట్టుకుంటే లాభమే చాలా. కానీ ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. మరి ఇంట్రెస్ట్ లేకపోతే ఇక వరి పెట్టుకుని సపరేట్గా ఊళ్ళో తిరగచ్చు.
<laughs> అంటే దీనికి మెయిన్గా కావాల్సింది ఏంటిది అంటే ఇప్పుడు వరికి మనకు చూసుకున్నట్లయితే నీళ్లు ఖచ్చితంగా అవసరం ఉంటది.
అదే
అదేవిధంగా కూరగాయల పంటలకు మనకు కావాల్సిన కీ పాయింట్స్ అంటే పిచికారి కావచ్చు, అలాంటివి ఏమన్నా?
తక్కువ ఖర్చుతోటే ఉంటుంది ఇది. ఎక్కువ ఖర్చు ఏమి ఉంటుంది దీనికి. తులసి తక్కువ ఖర్చే, పెట్టుబడి తక్కువనే, ట్రాక్టర్ తక్కువనే, అన్ని తక్కువనే. ఒక ఎకరం, ఒక అర్ధ ఎకరం పెట్టుకున్నాం అనుకో, నీకు మస్తు మెయింటెనెన్స్ అవుతుంది. అట్లా అర్ధ ఎకరంలో 12 రకాలు పెట్టచ్చు.
వాటర్ ఫెసిలిటీలో
వాటర్ ప్లేస్లు అంటే ఇక మనం వాటర్ కట్టినా ఏం లేదు, డ్రిప్ పెట్టుకున్నా పడతాయి. అట్లనేం లేదు, ఇట్లనేం లేదు. ఇక మనం దాన్ని బట్టి ఉంటుంది, మన పద్ధతి చేసుకునే పద్ధతి బట్టి ఉంటుంది. కానీ దిక్కి మాత్రం మొదలు మంచిగా మంచిగా దున్నియాలి, మంచిగా ఎండాలి, అలా పెండ పోయాలి. మంచిగా చేస్తే కూరగాయ చెట్లు దీనికి రంది లేదు. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం ఉంటుంది. కానీ ఓపిక ఉండాలి మనిషికి. అట్లా ఓపికనే ఉండాలి.
మెయిన్ అంటే ఓపిక అనేది. ఇప్పుడు దాదాపు మీరు ఎన్ని రకాల పంటలు పండించారు?
నేను ఇప్పుడు దాదాపు నేను నడిచేది ఒక పుంటికూర ఒకటి, కొత్తిమీర, పాలకూర, కలగూర, సుక్కకూర, తోటకూర, బెండ చెట్లు, గోకర చెట్లు, అదొకటి అదొకటి ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది సార్ మనది. బంధన ముచ్చట ఉండదు. కాకపోతే వాటర్ తగ్గి తక్కువ అవుతుంది కానీ ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. సోరకాయ చెట్లు, బీర చెట్లు అన్నీ నడుస్తాయి. ఇప్పటిదాకా మొన్నటిదాకా కాసినాయి అన్ని. ఇప్పుడు
ఇక దీనికి ఒక టైం లిమిట్ అనేది ఉండదు, అంటే ఒక టైంలో పండకపోవడం అలాంటివి.
ఉండదు. ఎప్పుడు పెట్టినా పండుతుంది. కాకపోతే ఏంటంటే జర జనవరి నెలలో కొంచెం చలి పెడుతుంది కాబట్టి ఎక్కువ క్రాప్ వస్తుంది. ఇప్పుడు జర తక్కువ క్రాప్ వస్తుంది. అంతే, ఏం తేడా లేదు.
అంతే, తేడా ఏం లేదు.
మనం చేసిన బట్టి ఉంటుంది, వర్క్ చేసిన బట్టి ఉంటుంది.
ఇది ఈ కూరగాయ చెట్లు ఇవన్నీ పండించుడు మా తాతల నుంచే ఉన్నది. దాన్ని బట్టి మేము అనుసరించే మేము నేర్చుకోవడం జరిగినది. మా పిల్లల సుధా నేర్పిస్తున్నా ఇదే పద్ధతిలో. తక్కువ జాగున్నోళ్ళకు వాటర్ ఉంటే ఇది మంచి బెనిఫిట్ ఉంటుంది. మొత్తం సేంద్రియ పద్ధతిలో చేయాలి, ఎరువులతోటే వాడాలి. కూరగాయలు మంచి పద్ధతిలో చేసుకుంటే మంచి లాభం ఉంటుంది. ఎవరన్నా తక్కువ జాగా ఉన్న వాళ్ళు సుధా కూరగాయలు చేసుకుంటే మంచి లాభం ఉంటుంది. ఎవరు కానీ చేసుకోవచ్చు. దీని గురించి పెద్ద పెట్టుబడి ఉండదు, పెద్ద ఖర్చు ఉండదు. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ సంపాదించుకోవచ్చు. మళ్ళీ పొద్దున ఒక 2 గంటలు, సాయంత్రం 2 గంటలు మనం కేటాయిస్తే ఏదైనా జాబ్ చేసుకున్నా కానీ పొద్దున చేసి పనికి పోవచ్చు, జాబ్ పోవచ్చు, మళ్ళీ సాయంత్రం వచ్చి చేసుకోవచ్చు. ఇది బాగుంటుంది. కాబట్టి నా యొక్క మంచి పద్ధతిలో చేసుకోగలరని కోరుచున్నాను.